రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రైస్ డ్రాప్తోని JohnDeere 75 HP 4 wheel drive standard box harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. బండి వచ్చేసరికి నీట్ అండ్ న్యూ కండిషన్, అదే కాకుండా లేటెస్ట్ మోడల్ harvester అని చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి మంచి ధరలో మనకైతే బండి అయితే అమ్మకానికి అయితే ఉంది. అండ్ పెట్టిన ధరలో కూడా తగ్గింపు ఉంటుంది. 4 వీల్ డ్రైవ్ బండి అన్న, గమనించగలరు. అండ్ బండి related pin to pin information, end to end photos వీడియోలో అవుతున్నాయి. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్ట్ ఉన్నా, హార్వెస్ట్ ఒక బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి యొక్క ఫోటోలు తీసి ఈ నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఏ కంపెనీకి చెందిన హార్వెస్టర్ ఉన్నా కూడా స్పాట్ సెల్లింగ్ ఉంటుంది. జస్ట్ పిక్స్ వాట్సాప్ చేసేయండి. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 75 HP harvester అన్న. జాన్ డీర్లో 5075 ఈ వేరియంట్ harvester అని చెప్పుకోవచ్చు. బండి వచ్చేసరికి నీట్ అండ్ న్యూ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే హార్వెస్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పైనకి అయితే ఎక్కించుకోవచ్చు. అలాంటి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుందన్న. ఇది వచ్చేసరికి 4 వీల్ డ్రైవ్ బండి అన్న, అందులోనూ గమనించగలరు. అండ్ బాక్స్ విషయానికి వచ్చినట్లయితే స్టాండర్డ్ బాక్స్తోనైతే బండి అయితే అమ్మకానికి అయితే వచ్చింది. JohnDeere 75 HP standard box అని చెప్పుకోవచ్చు. అండ్ టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 70% లైఫ్ అవుతుందన్న టైర్లు వచ్చేసరికి. హార్వెస్ట్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ harvester 2023 model harvester అన్న, 2023 మోడల్ harvester. ఇక బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. రోజుకు 2 నుంచి 3 మీ ముందుకు తేవడానికి అయితే ప్రయత్నిస్తూనే ఉంటానన్న. తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు 26,25,000 అయితే చెప్తుండన్నా. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనర్ 26,25,000 చెప్తున్నా. Price negotiable. బండి వచ్చేసరికి నీట్ అండ్ న్యూ కండిషన్లో అందుబాటులో అయితే ఉంది. ఒకసారి బండిని అయితే విజిట్ అవ్వండి అన్న. ఇక బండి ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఈ బండి మనకు అమంగల్ ఏరియా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది. రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. ప్రజెంట్ harvester exact location వచ్చేసరికి రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ స్టేట్ అన్న. Harvester తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని బండి దగ్గర తీసుకువెళ్ళి బండి యొక్క ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషను మరియు పేపర్లు కూడా ఫుల్గా పిన్ టు పిన్ చెక్ చేసుకొని అన్నీ ఓకే అనుకుంటేనే బండి అయితే తీసుకుంటున్నాం. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి pin to pin, end to end చూసి మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. ఇక ఈ harvester ఒక ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని harvester అయితే తీసుకోవచ్చు. సో ఇదే వాటి వీడియో కూడా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా బండ్లు ఉంటే కూడా ఫస్ట్ కనబడ్డ నెంబర్కి వాట్సాప్లో పిక్స్ సెండ్ చేయండి, మనం సేల్ చేసి పెడతాం. నెక్స్ట్లో కలుసుకుందాం ఇంకో మంచి బండితోనే. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.